మనిషి జీవితం ప్రతి నిమిషము ఒక మధుర జ్ఞాపకం అని చెప్పుకోవాలి. ఆ జ్ఞాపకాలను ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ జ్ఞాపకాల అనుభూతులు కలిగించేది ఒక ఫోటో మాత్రమే. పెళ్లి అయినా, పుట్టినరోజైనా, ఇతర ఏ ఫంక్షన్ అయినా ఆ క్షణం దిగిన ఫోటో జీవితాంతం అక్కడ జరిగిన సన్నివేశాలని గుర్తు చేస్తూ అనుభూతిని ఇచ్చేది ఒక ఫోటో మాత్రమే. ఒకప్పుడు ఫోటోగ్రఫీకి ఇప్పుడున్న ఫోటోగ్రఫీకి చాలా తేడా వచ్చేసింది. ఒకప్పుడు ఏదైనా ఫంక్షన్ జరిగితేనో, ఏదైనా కార్యక్రమం జరిగితేనో ఫోటోగ్రఫీ తీసుకునేవారు. కానీ ఇప్పుడు జరిగే కార్యక్రమానికి ముందే ప్రీ షూట్ వంటివి జరుగుతున్నాయి. ఇక పాప అయినా బాబు అయినా పుట్టినారనుకోండి, ప్రతి నెలలో ఒక్కో వేషంలో ఫోటోగ్రఫీ చేస్తూ ఆ క్షణం కోసం వేల రూపాయలు ఖర్చు చేసి మరీ పిల్లల జ్ఞాపకాలను మధుర క్షణాలుగా అనుభూతి పొందుతున్నారు. ఇది ఇలాగా ఉంటే ఒకప్పుడు పిల్లల ఫోటోలు షూట్ చేయాలి అంటే ఎక్కడో హైదరాబాద్ లాంటి నగరాలకు వెళ్ళి చేసేవారు. ఇప్పుడు ఆ ట్రెండ్ చిన్న పట్టణాలకు కూడా వచ్చేసింది. Peddapalli జిల్లాకు చెందిన రంగు సాగర్ అనే Peddapalli జిల్లా గోదావరిఖనికి చెందిన రంగు సాగర్ అనే యువకుడు ఫోటోషూట్స్ కోసం ఎస్ఆర్ ఫోటో కిడ్స్ స్టూడియోను స్థాపించాడు. ఇందులో 30 రకాల సెట్స్తో పాటు పిల్లల ఆట పరికరాలు, పిల్లలకు సంబంధించిన కాస్ట్యూమ్స్ కూడా అందుబాటులో ఉంచారు. ఒకసారి ఇక్కడికి వెళ్తే అన్ని రకాల సెట్స్తో ఫోటోలు తీసుకోవచ్చు. ధరలు కూడా కరీంనగర్, హైదరాబాద్తో పోలిస్తే చాలా తక్కువ. కేవలం 8,000 రూపాయలకు మాత్రమే అన్లిమిటెడ్ టైంతో వీరు స్టూడియోలో ఫోటోలు దిగే అవకాశం కల్పిస్తున్నారు. దీంతో పాటు ఫోటోగ్రాఫర్ని కూడా వారే ప్రొవైడ్ చేస్తున్నారు.
నేను ఎస్ఆర్ కిడ్స్ స్టూడియో స్థాపించి 2 నెలలు మాత్రమే అయింది. 2 నెలల్లో మేము మోర్ దాన్ 30 షూట్స్ చేసి ఉన్నాము. మా దగ్గర పిల్లలకి, న్యూ బోర్న్కి, మెటర్నిటీకి ఫోటోషూట్ చేయబడుతుంది. మీరు వేరే దగ్గర మీరు ఫోటోషూట్కి వెళ్తే స్టూడియో వారు 4 గంటలు, 2 గంటలు, 3 గంటలు అని మీకు ఛార్జ్ చేయడం జరుగుతుంది. మా దగ్గర అలా కాకుండా మీరు ఫుల్ డే షూట్ చేసుకునే విధంగా మేము రూపొందించి ఉన్నాము. మీరు మార్నింగ్ 9-10కి వచ్చేసి ఈవినింగ్ 9 వరకు కూడా ఫోటోషూట్ చేసుకోవచ్చు. మీకు టైం అనేది అన్లిమిటెడ్ ఉంటుంది. మా దగ్గర బీచ్, డాక్టర్, పోలీస్, సంక్రాంతి, ఇంకా చాలా సెట్స్ అవైలబుల్లో ఉన్నాయి.
మొత్తం ఎన్ని రకాల సెట్స్ అవైలబుల్?
మొత్తం 30 రకాల సెట్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీ పిల్లలని టైం మా ఐడి, ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా మీరు చెక్ చేయవచ్చు. SR kids studio GDK 2023. ఈ ఐడిని చూసి ఫాలో చేసి అందులో వర్క్ చూసుకుని మాకు అందులో మా నెంబర్ ఉంటుంది, మాకు కాల్ చేయండి.